హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ap ప్రభుత్వం ysr asara పథకానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన లిస్టు విడుదల చేయడంతో పాటు మీకు సంబంధించిన స్టేటస్ కూడా ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్లో రావాలనుకున్నట్లయితే కింద కనిపిస్తున్న red colour subscribe button click చేయండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ysr asara పథకానికి సంబంధించి మనకు జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు ap ప్రభుత్వం ఈ యొక్క వారోత్సవాలు నిర్వహించబోతున్నట్లు, జనవరి 10వ తేదీన ysr asara పథకానికి సంబంధించిన పొదుపు సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వడ్డీ డబ్బులను వారి యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది. అంటే ysr asara పథకం ద్వారా ఎవరికైతే ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకుని ప్రతి నెల వడ్డీ డబ్బులు అనేది వారి బ్యాంకులకైతే చెల్లిస్తున్నారు, ఆ యొక్క చెల్లించిన వడ్డీ డబ్బులు మొత్తాన్ని తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి, అంటే వారికి సంబంధించి ఎంత వడ్డీ అనేది చెల్లించుంటారో అది కూడా సక్రమంగా ఎవరైతే చెల్లించుంటారో ఆ యొక్క మొత్తాన్ని తిరిగి ప్రభుత్వం వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన అర్హుల జాబితాను త్వరలోనే అన్ని గ్రామాలకి వార్డు సచివాలయాల్లో ఉంచబోతున్నట్లు, దీనికి సంబంధించి తప్పనిసరిగా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే వారికి సంబంధించి వెరిఫికేషన్ చేసి ప్రస్తుతం ఆ యొక్క గ్రూప్లోని ఆ యొక్క గ్రూప్ సభ్యులు ఉన్నారా, అందులో ఎవరైనా సరే ఆ యొక్క గ్రూప్ నుంచి వైదొలిగారా అనే దానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేసి లబ్ధిదారులకు ఈకేవైసీ కూడా చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను.
తప్పనిసరిగా మెంబర్కి సంబంధించిన ఐడి అనేది మీకైతే తెలిసి ఉండాలి. ఈ యొక్క మెంబర్ ఐడి అనేది మీకు తప్పనిసరిగా ఒక పాస్బుక్ అనేది ఇచ్చి ఉంటారు. ఆ పాస్బుక్ లో మీకు సంబంధించిన మెంబర్ ఐడి అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా మెంబర్ ఐడి అనేది 20 నంబర్లు అనేది ఉంటాయి. టోటల్గా ఇందులో చూసుకున్నట్లయితే 20 నంబర్లు అనేది ఉంటాయి. ఈ 20 నంబర్లు తప్పనిసరిగా మీకు కరెక్ట్గా ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ నో your బెనిఫిషరీకి సంబంధించి మీ యొక్క స్టేటస్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క లింక్ అనేది ఓపెన్ అవడానికి కొంత సమయం అనేది పడుతుంది. తప్పనిసరిగా మీరైతే అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ పేజీని అయితే మీరు మధ్యలో అయితే రిఫ్రెష్ అయితే చేయొద్దు. రిఫ్రెష్ చేసినట్లయితే మీ యొక్క వివరాలు అనేది రాకపోగా ఈ యొక్క వెబ్సైట్ అనేది సరిగా ఓపెన్ అనేది అయితే కాదు. వెబ్ పేజ్ అయితే నాకు రిఫ్రెష్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన బెనిఫిషరీ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. వారికి సంబంధించిన పేరు, ఎస్హెచ్జి గ్రూప్ పేరు, మండలం, అలాగే సంబంధించిన వివో పేరు, డిస్టిక్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే బెనిఫిషరీకి సంబంధించి ఎటువంటి స్కీమ్స్ అనేది వస్తున్నాయంటే ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అనేది రాలేదు, అలాగే అభయహస్తం పెన్షన్ అనేది లేదు, వైఎస్ఆర్ sunna vaddi లేదు. అలాగే వీరికి సంబంధించి ysr asara పథకం ద్వారా ఇప్పటి వరకు 48,598 రూపాయలు వీరికైతే రావడం జరిగింది. చేయూత రావటం లేదు, అలాగే బ్యాంకింగ్ లింకింగ్స్ అయితే లేదు, అలాగే శ్రీనిధి రుణాలు కూడా వీరికైతే లేదు. కాకపోతే ఇటు చూసుకున్నట్లయితే ఉన్నతి లోన్స్ కింద వీరికి సంబంధించి 50,000 రుణాలు అనేది వీరైతే తీసుకోవడం జరిగింది. అలాగే మీకు సంబంధించి ఇతర ఏదైనా సరే లోన్లు కనుక ఉన్నట్లయితే పూర్తిగా మీకు సంబంధించిన వివరాలు ఎక్కడైతే మీరైతే చెక్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా మీకు సంబంధించి ఏదైతే గ్రూప్ అనేది ఉంటుందో ఆ గ్రూప్కి సంబంధించి మీ యొక్క మెంబర్ ఐడి కనుక మీరు తెలియజేసినట్లయితే మీకైతే పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది.